హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ చికెన్ లెగ్ పీసులతో ఫ్రై చేసుకుంటున్నామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒకసారి ఈ విధంగా చేయండి. లెగ్ పీసులు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. దీనికోసం ముందుగా చూడండి, ఈ సైజులో లెగ్ పీసులు తీసుకున్నాము. తీసుకొని స్కిన్లెస్ తీసుకోవాలండి. స్కిన్ అయినా పర్లేదు, కానీ ఇట్టుంటే మసాలా అనేది ఎక్కువ పడుతుంది. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా ఘాట్లు పెట్టుకుంటే మసాలా అనేది లోపల వరకు పోయి బాగా టేస్టీగా ఉంటాయి పీసులు అనేవి. ఇదే విధంగా మొత్తం లెగ్ పీసులు అనేవి బాగా ఇట్లా విధంగా కట్ చేసుకోవాలి. వీటిని ముందర నేను వాష్ చేసుకొని నిమ్మరసం సాల్ట్తో వాష్ చేసుకొని క్లీన్ చేసుకొని పెట్టుకున్న లెగ్ పీసులు అండి. చూడండి, ఈ విధంగా మొత్తం కట్ చేసుకున్నాం కదా. అప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మసాలా తయారు చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకున్నాము. ఇప్పుడు ఇందులో మనం పెరుగు వేసుకోవాలి. చిక్కటి పెరుగు వేసుకోండి. ఒక 3 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోండి. వేసుకొని రుచికి సరిపడా సాల్ట్, అంటే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుంది. కారానికి తగ్గట్టు 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. నేను ఇక్కడ ఫస్ట్ కాశ్మీరీ కారం వేసుకుంటున్నానండి, కారపొడి. అది కొంచెం కారం తక్కువ ఉంటుంది, కలర్ అనేది బాగా వస్తుంది. 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. తర్వాత మన నార్మల్ కారం 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూను వేయించిన జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూను చాట్ మసాలా వేసుకోవాలి. చాట్ మసాలా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒక 2 టేబుల్ స్పూన్లు టమాటా సాస్ వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోనండి. చాట్ మసాలా, టమాటో సాస్ అనేది వేసుకుంటే డిఫరెంట్ ఫ్లేవర్తో టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆ రెండు మాత్రం మిస్ కాకండి, చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఈ విధంగా మొత్తం మసాలాలన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం ఈ మసాలా అంతా లెగ్ పీసుల్లోకి, చికెన్ లెగ్ పీసుల్లోకి వేసేసుకోవాలి. చూడండి, వేసుకొని మొత్తం ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ప్రతి పీసుకి బాగా మిక్స్ బాగా పట్టేటట్టు మసాలా అనేది బాగా మిక్స్ చేసుకోవాలి చికెన్ పీసులకి. ఈ విధంగా పెట్టుకొని మనం ఇప్పుడు దీన్ని ఒక మ్యాక్సిమం అయితే 1 అవర్ లేదంటే 2-3 అవర్స్ అయినా సరే దీన్ని మ్యారినేషన్ చేసి పెట్టుకోవాలి. దీన్ని ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, నైట్ నానబెట్టుకుని మార్నింగ్ చేసుకోవడానికి జ్యూసీగా టెండర్గా తయారవుతుంది చికెన్ అనేది ఈ విధంగా మ్యారినేషన్ చేసుకుంటే. చూడండి, నేనైతే 2 అవర్స్ ఉంచాను. ఇలా మ్యారినేషన్ చేసి పెట్టుకుందాం. చూడండి, ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాము. మీకు స్టీల్ ప్యాన్ కన్నా స్టీల్ ప్యాన్ అయితే కొంచెం జాగ్రత్తగా ఉండి అడుగంటుతుంది. నేను ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నాను కాబట్టి చూసుకుంటూ ఉండాలి. చూడండి, కొద్దిగా ఆయిల్ వేసుకున్నాము. ఎక్కువ మనం డీప్ ఫ్రై చేయట్లేదు అనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకుంటున్నాము. ఒక 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్న లెగ్ పీసుల్ని వేసుకోవాలి. వేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ రెండో వైపుకి తిప్పుకోవాలి. లెగ్ పీసులు వేసినప్పుడు మిగిలిన మసాలా ఉంటుందండి, అది కూడా డైరెక్ట్ ఇప్పుడే వేసేయాలి. ఒక సైడ్ కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలండి లెగ్ పీస్ ఫ్రై అనేది. అప్పుడే మనకి చికెన్ ఫ్రై అనేది ఈక్వల్గా బాగా ఫ్రై అవుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మనకి ఈ ఫ్రై మొత్తం ఫ్రై అయ్యే లోపల గ్రేవీ అంతా బాగా డ్రై అయిపోవాలండి. అప్పటి వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారండి, చాలా బాగుందన్నారు టేస్ట్ కూడా. చూడండి, ఈ విధంగా మొత్తం ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ ఒక 2-3 మినిట్స్ పాటు ఒక సైడ్ బాగా కాలనివ్వాలి. అలా మొత్తం ఫ్రై చేసుకోవాలంటే చూడండి, ఇప్పుడు మనకి బాగా డ్రై అయిపోయింది కదా, మసాలా అంతా బాగా ఫ్రై అయిపోయింది. చూడండి, కొంచెం కలర్ కూడా వచ్చింది. ఇప్పుడు మనకి రెడీ అయిపోయినట్టండి లెగ్ పీసులు ఫ్రై అనేది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో, సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాము. చూడండి, ఎంతో టేస్టీగా ఉండి మన లెగ్ పీసులు ఫ్రై రెడీ అయిపోయిందండి.
చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా వీడియో చూసి మీకు ఈ చికెన్ లెగ్ పీసులు ఫ్రై నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, లోపల వరకు బాగా కుక్ అయింది కదా, బాగా టేస్టీగా ఉందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Sunitha cooking channel follow అవుతూ ఉండండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ పెట్టున్నాయండి, ఒకసారి చెక్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching friends.